అందరికీ నమస్తే అండి. Vallabhaneni Vamsi గారి పరిస్థితి ఏంటి? ఆయన రాజకీయాల్లో ఉంటారా ఉండరా? ఒకవేళ రాజకీయాల్లో ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటారా ఉండరా? ఒకవేళ వైసీపీలో ఉన్న గన్నవరం నియోజకవర్గంలో ఉంటారా ఉండరా? ఇవే డౌట్లు. ఎందుకు ఈ మూడు అనుమానాలు ఇప్పుడు కలుగుతున్నాయి అంటే, ఒకటి ఆయన వ్యక్తిగతంగా పడుతున్న ఇబ్బందులు, రెండు పార్టీ పరంగా ఆయన మీద వస్తున్న ఒత్తిళ్ళు. ఆ రెండు అంశాలు మనం మాట్లాడుకోవాలి. ఈ రెండు అంశాలు మాట్లాడితే మనకు ఆ ఫస్ట్ మూడు క్వశ్చన్లకు క్లారిటీ వచ్చేస్తుంది. ఆయన వ్యక్తిగతంగా ప్రస్తుతానికి అనేక వివాదాల్లో కేసుల్లో ఉన్నారు. గతంలో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి గెలిచాక ఒక వన్ ఇయర్లో రెండు వేల ఇరవైలో వైసీపీలోకి వెళ్ళారు. ఆ తర్వాత వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నమ్మకం కోసం, వైసీపీలో పట్టు కోసం ఆయన నోరు జారారు, శృతిమించారు, హద్దులు దాటారు, చాలా దారుణంగా మాట్లాడి చిత్కరించబడ్డారు చిత్కరించబడ్డారు నియోజకవర్గ ప్రజల చేత అండ్ ఈవెన్ వైసీపీలో కూడా కొంతమంది చేత. చివరికి ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ పోటీ పోటీకి ఇంట్రెస్ట్ లేనప్పటికీ పోటీ చేశారు, ఓడిపోయారు. తర్వాత కూటమి అధికారంలోకి వచ్చాక ఆయన ఆల్రెడీ అరెస్ట్ చేశారు. ఆ గన్నవరం సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేశారనే కేసులో అరెస్ట్ చేశారు. దాదాపుగా నూట ముప్పై రోజులు జైల్లో ఉండి బయటకు వచ్చారు. ఇక తాజాగా ఆయన మీద మరో కేసు నమోదైంది. విజయవాడలోని మాచవరం పోలీస్ స్టేషన్లో ఆయన మీద ఒక three zero seven non bailable section కింద కేసు నమోదైంది. దాంతో ఆయన్ని అరెస్ట్ చేయడానికి పోవు పోలీసులు పావులు కదుపుతుండగా ఆయన కోసం వెతుకులాట ప్రారంభించగా ఆయన ఒక నాలుగైదు రోజుల పాటు పరారయ్యి హైకోర్టులో పిటిషన్ వేసి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. సో ప్రస్తుతానికి వంశీ గారికి అరెస్ట్ భయం అయితే లేదు, ముందస్తు బెయిల్ మీద ఉన్నారు, ఇబ్బంది లేదు. కానీ ఇంకా చాలా కేసులు వేలాడుతున్నాయి. ఎనీ టైం అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోక్కర్లా, వేరే వేరే కేసులు వేరే వేరే కేసులు. ఎందుకంటే ఒకసారి సాధారణంగా ఎవరైనా నాయకుడిని అరెస్ట్ చేసిన తర్వాత సింపతి వస్తుంది వాళ్ళ మీద, ఆ నాయకుడి మీద ఒక రకమైన సింపతి వస్తుంది. కానీ వంశీ గారి మీద ఆ సింపతి రాలేదు సరికదా, ఇంకా కోపం కూడా తీరలేదు సగటు టీడీపీ కార్యకర్తలు. అండ్ వైసీపీలో కూడా ఆయన పట్ల పెద్ద సింపతి ఏం లేదు. దానికి కారణం ఏంటంటే ఆయన వైసీపీ వాళ్ళతో కూడా అంత ఎమోషనల్గా బాండింగ్ వైసీ అంత కనెక్షన్ కుదరలేదనమాట. కొడాలి నాని గారికి వైసీపీ పట్ల ఎమో ఎమోషనల్ బాండింగ్ కుదిరింది, కానీ వంశీ గారికి ఆ బాండింగ్ కుదరలేదు. అందుకని ఆయన కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు రాజకీయంగా. మరోవైపు ఆయన రాజకీయాలకు దూరం అవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. కాన్స్టిట్యున్సీలో అంత యాక్టివ్గా మళ్ళీ పోటీ చేయాలని ఇంట్రెస్ట్ అయితే లేదు. ఈవెన్ ఆయన గత ఎన్నికల్లో పోటీ కూడా పోటీ చేయాలనుకోలే, ఎవరికో కాపులకు కానీ బీసీకి కానీ ఇద్దాం అనుకున్నారు. కానీ పార్టీ పెద్దల ఒత్తిడితో పోటీ చేశారు, ఓడిపోయారు. సో ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఆయనకు అసలు యాక్టివ్ అవ్వాలని లేదు. కానీ పార్టీ మాత్రం వారానికి ఒకసారి అతన్ని టచ్ చేస్తూనే ఉన్నారు. మీరు కాన్స్టిట్యున్సీకి వెళ్ళాలి, మీరు వారం వారంలో రెండు లేదా మూడు రోజులు నియోజకవర్గంలోనే ఉండాలి, కార్యకర్తలతో మీటింగ్ పెట్టాలి, సో యాక్టివ్ అవ్వాలి అని పదే పదే చెప్తున్నారు. ఆయనకేమో అసలు ఇంట్రెస్ట్ లేదు, ఆయన హైదరాబాద్ వదిలి రావడానికి ఇష్టపడట్ల. దానికి కారణం ఏంటంటే ఆయన రాజకీయంగా ఇన్యాక్టివ్ అయిపోదామని. మేబీ పార్టీ ఆలోచన ఏంటంటే ఆయన్నే ఆయన్నే మళ్ళీ ఇన్ఛార్జ్గా కొనసాగించి ఆయనకే సీట్ ఇచ్చి అనేది పార్టీ ఆలోచన. కానీ ఆయనకి ఏంటంటే తను రాజకీయాల నుంచి తప్పుకొని అవసరమైతే తన కుటుంబ సభ్యుల్ని, తన భార్యను కానీ లేదా ఇంకెవరినైనా అక్కడ యాక్టివ్ చేయాలని, రా నియోజకవర్గంలో మళ్ళీ వచ్చే ఎన్నికల్లో పోటీల పోటీ చేయాలని చూస్తున్నారు. అంటే తన భార్యకు కూడా ఇంట్రెస్ట్ ఉందని ఆ మధ్య టాక్ వచ్చింది. మేబీ అది ఎంతవరకు వాస్తవమో తెలీదు. సో ఓవరాల్ కంక్లూజన్ ఏంటంటే ఒక నాయకుడు తనను తాను అంటే స్వయంకృతాపరాధాల కారణంగా తనను తాను ఏ విధంగా నాశనం చేసుకుంటారో అనడానికి వంశీ గారు మంచి ఉదాహరణ. ఆయనకు మంచి ఫేమ్ ఉండేది రాజకీయ వర్గాల్లో, తెలుగుదేశం పార్టీలో మంచి అభిమానులు ఉండేవారు, ఎమోషనల్ కనెక్షన్స్ ఉండేవి, కమ్యూనిటీ కనెక్షన్స్ ఉండేవి. వాటన్నింటినీ పోగొట్టుకొని ఆయన వైసీపీలోకి వెళ్ళారు. పోనీ వెళ్ళిన తర్వాత సైలెంట్గా ఉంటే ఆయన పనేదో ఆయన చేసుకుంటే మళ్ళీ వెనక్కి రావడానికి అవకాశం ఉండేది, లేదా ఇంతగా చేత్కరించబడేవారు కాదు. కానీ ఆయన నోటికి పని చెప్పిన కారణంగా, అసభ్యకరమైన మాటలు కొన్ని మాట్లాడిన కారణంగా, ఓవర్ యాక్షన్ చేసిన కారణంగా దెబ్బ అయిపోయారు. ఆ దెబ్బ ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చిందంటే ఆర్థికంగా నష్టం, పెద్దగా ఆయన సంపాదించింది లేదు, మళ్ళీ పైగా సంపాదించిందంతా ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా వరకు పెట్టారు. పోనీ ఇప్పుడు రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుందామంటే ఒకసారి ఆ బురదలోకి దిగిన తర్వాత తప్పుకున్నా సరే విమర్శలు వదిలిపెట్టరు, వ్యక్తిగత వ్యవహారాలను కెలకడం వదిలిపెట్టరు. సో కానీ అలాగనే ఆయనకి దిగి మళ్ళీ పోటీ చేయాలని కూడా లేదు, ఎందుకంటే కొన్ని నమ్మకాలు కోల్పోయారు. సో అందుకని ఆయన కుటుంబ సభ్యులను దించాలనే ఆలోచనలో ఉన్నారు. పార్టీకి కూడా ఒక క్లారిటీ ఇచ్చేస్తున్నారు, నేను పోటీ చేయను, నాకు ఇంట్రెస్ట్ లేదు అని. చూడాలి మరి పార్టీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది. Thank you.